శ్రీరామ్. అందరికీ నమస్తే. హిందూ బంధువులందరికీ, శ్రేయోభిలాషులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ దేవదేవుని ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని, ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ప్రతి వాళ్ళు బాగుండాలని కోరుకుంటూ, ఈరోజు చిట్వేలు మండలం అన్నమయ్య జిల్లాలోని చిల్లావాళ్ళపల్లెలో మనము ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ప్రతి ఒక్క ఇంటికి మనము శ్రీరాముని పేరుతో అచ్చు వేయడం జరుగుతుంది. అదొకసారి మీరు చూడండి. ఇలా ఎందుకు అంటే ప్రతి ప్రతి ఒక్క ఇంటి మీద శ్రీరాముని నేము ఎందుకు ఉండాలంటే, దేవదేవుడు, పితృవాక్య పరిపాలకుడు, ధర్మ పరిపాలకుడు అయినటువంటి ఆ శ్రీరాముని అందరూ కలిసి ఐకమత్యంతో ఉండాలని, ఈ శ్రీరాముని నామాన్ని ప్రతి ఒక్క ఇంటి మీదకి వేయాలని మా ధర్మనిధి చారిటబుల్ ట్రస్ట్ చిట్వేల్ వాళ్ళు నిర్ణయించుకొని ఇప్పుడు పలు గ్రామాల్లో ఇదే విధంగా మా ధర్మ ధర్మ సైనికులతో ఇలా అచ్చు వేయడం జరుగుతుంది. ఒకసారి అలాగే మన చిల్లావాళ్ళపల్లిలో చాలామంది హిందూ బంధువులు పెద్ద ఎత్తున వచ్చి పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా చిల్లావాళ్ళపల్లిలో ఆ గ్రామస్తులు ఆ దేవదేవుణ్ణి, ఆ గుడిని మొత్తం శుభ్రం చేసుకొని పూజలు నిర్వహిస్తున్నారు. ఒకసారి ఆ వీడియో కూడా చూసేయండి. రఘువంశ తిలకుడికి తిలకం దిద్దేందుకు స్వయాన సూర్యభగవానుడే దివికి వచ్చాడు. శ్రీరామనవమి పర్వదినాన రామజన్మభూమిలోని అయోధ్య రామ మందిరంలో కొలువైన బాలరాముడి నుదుటి మీద సూర్య తిలకం ఆవిష్కృతమైంది. జై హింద్ శ్రీరామ్. చూసారు కదండి, ఈరోజు మన చిల్లావాళ్ళపల్లిలో జై శ్రీరామ నినాదం ప్రతి ఒక్క ఇంటికి కంప్లీట్గా అయిపోయింది. అందులో భాగంగా మన చిల్లావాళ్ళపల్లి నుంచి హిందువులు మనకు బాగా సహకారం చేశారు. ఆ జై శ్రీరామ్తో పాటుగా మళ్ళా మనం ఇంకా కొన్ని కొన్ని శ్లోకాలు వేద్దాం. జై శ్రీరామ్. ధర్మ ప్రచారం చేయకపోతే ఆ ధర్మ ప్రచారం సాగుతుంది. ధర్మ ప్రచారం కొనసాగించు, నీ ధర్మానికి మించిన లేదని గ్రహించు. అలాగే అలాగే ఈ శ్లోకాన్ని కూడా చూడండి. హిందువుగా జీవించు, హిందువులను గౌరవించు, సనాతన ధర్మాన్ని రక్షించు. ఇలా మా ధర్మనిధి చారిటబుల్ ట్రస్ట్ ప్రతి గ్రామంలో కూడా వేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా ఇదే ఇదే విధంగా మీ గ్రామంలో వేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మా అడ్రస్ వచ్చి పోస్ట్ ఆఫీస్ పక్కన ఉంటుంది, చిట్వేలు ధర్మనిధి చారిటబుల్ ట్రస్ట్. అన్ని వేళలా మీకు అందుబాటులో ఉంటాం. జై హింద్. చూశారు కదా, ఈరోజు చిల్లావాళ్ళపల్లిలో శ్రీరామ్ జై శ్రీరామ్ అనేది ప్రతి ఒక్క ఇంటికి వేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మళ్ళీ మనం ఇంకో గ్రామానికి వెళ్తున్నాం. ఆ గ్రామం ఏదో మీకు కూడా చూపిస్తాను. ఆ గ్రామం మరి ఏదో కాదండి, ఆ చిల్లావాళ్ళపల్లి పక్కనే ఉండే నక్కలపల్లి గ్రామానికి మనం ఇస్తున్నాం. మన ధర్మ నిధి ప్రచార రథంలో పోయేసి వాళ్ళకి మనం పెయింట్ని అలాగే బ్రష్లను అందించేసి మనం ఇంకో గ్రామానికి వెళ్ళిపోతాం. జై హింద్ అండి, బాయ్. చూస్తూనే ఉన్నాం.